మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డ మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. ప్రియులారా, మన జీవితంలో మనము ఎవరి గురించి తెలిసినప్పుడు మన నోట వచ్చే మాట ఏంటో తెలిసిన వెంటనే వారికి తీర్పు తీరుస్తామండి. మరికొందరు అయితే మనకు తెలియని దాన్ని బట్టి కూడా తీర్పు తీరుస్తూ ఉంటాం. మనం ఎవ్వరికి కూడా తీర్పు తీర్చకూడదు. తీర్పు ఎవరు తీరుస్తారో తెలిసిన ధవళ సింహాసన న్యాయ తీర్పు అనేది ప్రభు మాత్రమే తీరుస్తాడండి. ఎందుకంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో ప్రతి మనిషి యొక్క జీవితంలో చేసినటువంటి మంచిదైనా చెడ్డదైనా ప్రతి వాడు తీర్పులోకి వస్తాడు. అప్పుడు క్రీస్తు మనకు తీర్పు తీరుస్తాడు. అంటే యేసయ్య మనకు తీర్పు తీరుస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును మనము చదువుకుందాము. మత్తయి వర్తమానము ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, మనము ఒక వ్యక్తికైనా ఒక సంఘమునకైనా ఎప్పటికి కూడా ఒక వ్యక్తి యొక్క మనోభావాలు దెబ్బతినే విధముగా తీర్పు తీరుస్తూ ఉంటామండి. మనం ఎలా తీరుస్తామో ఒక రోజున మన గురించి కూడా తీర్పు తీర్చబడుతుంది. కనుక ప్రియులారా, మనం ఎవ్వరికి కూడా తీర్పు తీర్చకూడదు. మనం ఎలా తీరుస్తామో అలాగుననే మనకు కూడా తీర్పు తీర్చబడుతుందండి. పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట కూడా మీకు తెలియపరుస్తాను. యోహాను సువర్తమానము ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనమును చూస్తే, వెలుచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడనెను. ప్రియమైన వారలారా, వెలుచూపును బట్టి కాదు, ఎవరో చెప్పిన దానికి మనం విని తీర్పు తీర్చకూడదండి. న్యాయమైన తీర్పు అనేది నీలో ఉంటే నా యేసయ్య నీ జీవితాన్ని కూడా నీకు కూడా అక్కర ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు న్యాయమైన తీర్పు నీకు తీర్చబడుతుంది. నీవు అన్యాయంగా తీర్పు తీర్చావనుకో, అన్యాయమైనటువంటి తీర్పు నీవు పొందుతావు. అందుకే వాక్యం ఉంటుంది, ఎవ్వరికి మీరు తీర్పు తీర్చవద్దు. ప్రతి మనిషికి కూడా తీర్పు తీర్చవద్దు. తీర్పు తీర్చువాడు యేసయ్య మాత్రమే. రోమపత్రికలో ఉంటుంది, పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు అని వాక్యం ఉంటుంది. ఒక సేవకుడికైనా, ఒక సంఘమునకైనా, ఒక విశ్వాసికైనా, ఒక లోకస్తుడికైనా ఎవ్వరికి కూడా మనము తీర్పు తీర్చకూడదు. తీర్పు తీరిస్తే ఆ తీర్పు పాలు మనమైపోతాం. కనుక దైవ భయం కలిగిన వారమై మనం నడిపించబడదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము ఎవరికి కూడా తీర్పు తీర్చకూడదని, నా ప్రభా, ఆ తీర్పు మేము తీర్చినప్పుడు మా గురించి కూడా తీర్పు తీర్చబడుతుందని మీరు మీరు మాకు తెలియపరిచి ఉన్నారయ్యా, నీకు స్తోత్రం. వెలుచూపుని బట్టి మేము తీర్పు తీర్చకూడదని, మా తీర్పు న్యాయబద్ధమైనదే ఉండాలని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. మీరు ప్రత్యక్షమైనప్పుడు ధవళ సింహాసన న్యాయ తీర్పులో మీరు న్యాయమును బట్టి మా ఎడల తీర్పు తీర్చుటకు సంసిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి దేవునిగా మీరు మా పక్షమై నిలిచినందుల కొరకై స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.